కావాలి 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 కావాలి, నశించాలి. కావాలి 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 కావాలి. మా అబ్బాయిని మాకు ప్రేమించి పెళ్లాడిన వాళ్ళని కావాలి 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 కావాలి. మా అబ్బాయిని మాకు కావాలి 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 కావాలి.
మీరందరూ ఎందుకు పోరాడుతున్నారు సార్?
నాకున్నది ఒకే ఒక కొడుకు. తను ప్రేమించిన అమ్మాయిని ఓ వారం ముందే పెళ్లి చేసుకున్నాడు. ఎవరేం చేశారో తెలీదు. ఒక వారం రోజులుగా కనిపించడం లేదు. ఎక్కడికి వెళ్ళాడో తెలీదు. దయచేసి నా కొడుకుని కనిపెట్టి అప్పగించండి అమ్మా. నా కొడుకంటే నాకు ప్రాణం.
మా జాతి జోలికొస్తే ఇంతకన్నా ఎక్కువగా పోరాడుతాం. ఏమంటారు? కావాలి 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 కావాలి.
సక్లేష్పూర్ లో కనపడకుండా పోయిన కొత్తగా పెళ్ళైన దంపతులు వీళ్ళిద్దరూ నిజంగానే కనిపించకుండా పోయారా, లేదా వీళ్ళిద్దరిని ఎవరైనా కావాలనే దాచిపెట్టారా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ప్రేమ అన్నిటికన్నా పవిత్రమైందని చెప్తారు. అలా ప్రేమించి పెళ్లి చేసుకున్న ఒక జంట ఇప్పుడు కనపడకుండా పోయారు.
వీళ్ళిద్దరూ కనిపించకుండా పోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే అమ్మాయి పై కులం ఇంకా అబ్బాయి తక్కువ కులం అని అందరూ చెప్తున్నారు. ఇప్పుడు మన రాష్ట్రంలో ఇదే హెడ్ లైన్స్. కొడుకుని కోల్పోయిన తండ్రికి ఇప్పుడు ఎవరు సమాధానం చెప్తారు? పోలీసులు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారని ఎవరికి తెలియడం లేదు. కులం సమస్య వల్ల అబ్బాయి అమ్మాయి కనిపించకుండా పోవడం అంటే మనం ఎలాంటి కాలంలో ఇప్పుడు బతుకుతున్నామో ఆలోచించాలి.
చంద్రు తక్కువ జాతికి చెందిన అబ్బాయి, జనని ఒక గొప్ప జాతికి చెందిన అమ్మాయి. పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసే ఒక అమ్మాయి జననీకే ఇక్కడ రక్షణ లేదంటే ఇక సామాన్యమైన ప్రజలు పరిస్థితి ఏంటి? ఈ సంఘటనకి ముఖ్యమైన కారణం జాతి. జాతి అని ఒక పెద్ద భూతం ప్రజల మధ్యలో తిరుగుతూనే ఉంది. ఇకపై ప్రేమికులు ప్రేమించాలంటే జాతిని తెలుసుకునే ప్రేమించాలని ఒక ప్రశ్న మన అందరిలో కలుగుతుంది.
Good morning sir.
కూర్చోండి. ఏంటి అశోక్, మీ స్టేషన్లో ఏం జరుగుతోంది?
సార్,
కొత్తగా జాయిన్ అయిన అమ్మాయి కనబడడం లేదు. ఈ విషయం మనకంటే ముందు మీడియా వాళ్ళకే తెలిసింది. మీరంతా స్టేషన్లో నిద్రపోతున్నారా? అన్నట్టు ఆ అమ్మాయి వేరే జాతి అబ్బాయిని పెళ్లి చేసుకున్నట్టుందే. ఇది గనక కులాల కుంపటైనట్టయితే ఊరంతా తగలబడుతుంది. దీనివల్ల మన డిపార్ట్మెంట్కి ఎంత చెడ్డ పేరు వస్తుందో ఆలోచించారా?
సారీ సార్, నాకు కాస్త హెల్త్ ప్రాబ్లం వచ్చింది. అందువల్ల ఈ కేసును గమనించలేదు. త్వరగా ఈ కేసును కంప్లీట్ చేసే ప్రయత్నంలో ఉంటాను సార్.
ఇలా చూడండి, మీరు చాలా మంచి మనిషి. డిపార్ట్మెంట్లో మీకు మంచి పేరుంది, ఆ విషయం నాకు తెలుసు. కానీ పైనుంచి నాకు కూడా ప్రెషర్ ఉంది. మీకు ఆరోగ్య సమస్యలని నేను ఊరికే కూర్చోలేనుగా. ఓ పని చేయండి, మీరు కొన్ని రోజులు లీవ్ పెట్టి రెస్ట్ తీసుకోండి. నేను ఈ కేసు క్రైమ్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తాను.
వద్దు సార్, నేనే ఈ కేసును సాల్వ్ చేస్తాను. నన్ను వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేస్తే నా కెరీర్లో ఇది బ్లాక్ మార్క్గా ఉంటుంది సార్. Please sir.
మీరు సైలెంట్గా ఉన్నారని నేను ఊరికే కూర్చుంటే డిపార్ట్మెంట్లో నాకు చెడ్డ పేరు వస్తుంది. నేను ఈ కేసుని పృథ్వీకి హ్యాండ్ ఓవర్ చేద్దామనుకుంటున్నాను.
సార్.
తెలిసి తెలియక తప్పు చేశాం సార్. దయచేసి మమ్మల్ని వదిలిపెట్టండి సార్. దయచేసి వదిలిపెట్టండి సార్. Please sir, please. మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటున్నాను.
సరే ఓకే, మీ ఇద్దరిని వదిలేసాను, బతికిపోండి. కిరణ్, వాళ్ళకి చెప్పండి.
రేయ్, సార్ చెప్పింది వినిపించలేదా? వెళ్ళి ప్రాణాల్ని కాపాడుకోండి. వెళ్ళండ్రా.
జన్మనిచ్చేది ఆడదే, తోడబుట్టేది ఆడదే, జీవితాన్నిచ్చేది ఆడదే. ఇలా మన అందరినీ మన్నించిన అమ్మాయిని అవమానం చేసి పాపం చేసిన మీ ఇద్దరిని ఎలారా వదలమంటావు? ఒక్కసారి అమ్మాయిల మీద చెయ్యేసిన మీ ఇద్దరిని ఇప్పుడు నేను వదిలేస్తే రేపు నన్నెవరు నమ్మరు. మీలాంటి వాళ్ళకి పుట్టినరోజు ఆ దేవుడు రాస్తే మీ ఇద్దరి చావుని ఈ పృథ్వీ రాస్తాడు. Hello sir.
Prithvi ఎక్కడున్నారు?
సార్, ఇక్కడే గన్ సర్వీస్ చేద్దామని బయటికి వచ్చాను.
త్వరగా ఆఫీస్కి రండి.
షో సార్, ఇప్పుడే వస్తాను.
రండి పృథ్వీ, కూర్చోండి.
సార్.
పృథ్వీ, ఈయన అశోక్ గారు, సీనియర్ ఇన్స్పెక్టర్. ఇతను పృథ్వీ.
Hello sir.
Hello sir. మీ గురించి చాలా విన్నాను.
Thank you.
విషయం మీకు ఇప్పటికే తెలుసు అనుకుంటాను పృథ్వీ.
అవును సార్, అన్ని వైపు ఆ లవర్స్ కనిపించకుండా పోయింది పెద్ద విషయంగా ఉంది. ఆ సంఘటన ఏదో జరిగిపోయింది, కానీ ఆ మీడియా న్యూస్తో పెద్ద యుద్ధమే చేస్తుంది.
ఇది మన అశోక్ గారి స్టేషన్కి సంబంధించిన కేసు. ఇక నుంచి మీరు హ్యాండిల్ చేయండి.
సార్, అశోక్ సార్ కేసు అంటున్నారు. ఈ కేసు అతనే హ్యాండిల్ చేయనివ్వండి.
అశోక్ గారు కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల ఈ కేసు హ్యాండిల్ చేయలేకపోతున్నారు. మనకి ఎక్కువగా టైం లేదు. వీలైనంత తొందరలోనే వీళ్ళిద్దరూ కనిపించకపోవడానికి కారణమేంటో నాకు తెలియాలి.
షూర్ సార్, త్వరలోనే ఈ కేసు కంప్లీట్ డీటెయిల్స్ మీ టేబుల్లో ఉంటుంది.
Good luck Prithvi. మీకేదైనా సహాయం కావాలంటే అశోక్ గారిని కలవండి.
Yes sir.
Sure sir, thank you.
Hmm. Sir sir ఆ కేసుకు సంబంధించిన ఫైల్ సార్ ఇది. జనని ఈ స్టేషన్లోనే పీసీగా జాయిన్ అయింది సార్. డ్యూటీలో రిపోర్ట్ చేసి ఒక వారం అయింటుంది సార్. చాలా మంచి అమ్మాయి సార్ జనని. వాళ్ళ మామగారు తన తమ్మునికిచ్చి ఆమెను పెళ్లి చేద్దామనుకున్నారు సార్. కానీ జనని వేరే అబ్బాయిని ప్రేమించేశారు సార్. ఈ విషయంలోనే వాళ్ళ ఫ్యామిలీలో పెద్ద గొడవైందట. ఆ తర్వాత మన సార్ వాళ్ళ మావయ్యని పిలిచి బుద్ధి చెప్పి వాళ్ళిద్దరికీ పెళ్లి చేశారు సార్.
దీని గురించి ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చింది ఎవరు?
ఆ అమ్మాయి తండ్రే సార్. ఆ, ఇదిగో ఇదే సార్.
ఇతనే మీడియాకి విషయం చెప్పిందా?
లేదు సార్, ఆ విషయాలన్నీ ఆయనకి ఎలా తెలుస్తాయి సార్? సార్, ఈ మీడియా వాళ్ళు ఉన్నారు చూడండి సార్, ఒకలాంటి అయస్కాంతం లాంటి వాళ్ళు. ఒక చిన్న క్లూ దొరికిందంటే చాలు సార్, లబక్కన వెళ్ళి పట్టేసుకుంటారు సార్. ఈ అడ్వర్టైజ్మెంట్లో చూపించే ఆల్అవుట్ లాంటి వాళ్ళు.
ఈ మహేష్ ఎవరు?
ఆ, సార్ చెప్పడం మర్చిపోయాను సార్. అతను ఈ స్టేషన్లోనే పనిచేసేవాడు సార్. ఆ, జననికి బావ సార్. అదే జనని వాళ్ళ అక్క భర్త సార్.
What? అలా అయితే మామా మర్దలు ఒకే ప్లేస్లో పనిచేశారా?
అవును సార్, ఎంతో పరపతితో ఆ అమ్మాయికి ఈ స్టేషన్లోనే పోస్టింగ్ వేయించారు.
ఇమ్మీడియట్ గా మహేష్ని ఇక్కడ రమ్మనండి.
అలాగే sir.
Excuse me sir.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.